Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే ఉసిరికాయలతో పచ్చడి చేసుకుందామని. మీరు కూడా చాలామంది ఉసిరికాయతో పచ్చడి చేస్తుంటారు, కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఉసిరికాయలు, పచ్చిమిర్చి, అలాగే ఉసిరికాయలు ఇలా తరిగి పెట్టేసుకోవాలండి, వాష్ చేసేసుకొని బాగా. ఇప్పుడు ఈ ఉసిరికాయలను మనం కడాయి పెట్టేసుకుందామండి. అందులో ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ Usirikaya pachadi మనకి ఎక్కువ కార్తీక మాసంలో ఉసిరికాయలు దొరుకుతూ ఉంటాయండి చాలామందికి. ఇలా కార్తీక మాసంలో ఉసిరికాయలు తినడం కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అలా ఆయిల్ పెట్టేసుకున్నాక ఆయిల్ పెట్టేసుకొని అందులో ధనియాలు ఒక టూ స్పూన్స్ వేసుకోవాలండి. అలాగే ఎండుమిర్చి ఒక త్రీ వరకు వేసుకోవాలి. చిటికెడు మెంతులు, అంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఎండుమిరపకాయలు కొన్ని పచ్చిమిరపకాయలు కొన్ని యాడ్ చేసుకుంటున్నాను నేనైతే. చూడండి, పచ్చిమిర్చి కూడా మనం ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. ఇది బాగా వాడ్ చేసుకోవాలండి. ఎక్కువగా పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను నేనైతేను, ఎండుమిర్చి తక్కువ యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం వచ్చినట్టు ఏదైనా ఎక్కువ వేసుకోవచ్చండి, కాకపోతే పచ్చిమిర్చి వేసుకుంటే ఎక్కువగా రుచిగా ఉంటుంది. ఇది కార్తీక మాసంలో తినడం వల్ల మనకి చాలా ఆరోగ్యానికి మంచిది, ప్లస్ సి విటమిన్ కూడా ఎక్కువ ఉంటుందండి ఈ ఉసిరికాయల్లో. కాబట్టి మనం కార్తీక మాసంలో తింటే మనకి జలుబు దగ్గు సమస్యల నుంచి కూడా మంచిదండి చెప్తూ ఉంటారు. దయచేసి ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. జీలకర్ర అండి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇది బాగా వే వాడ్ చేసుకోవాలండి మనము. ఆవాలు ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా మనం వాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనే బాగా వాష్ చేసి పెట్టుకొని కట్ చేసుకున్నాం కదండి ఉసిరికాయలు, అవి కూడా నేనైతే ఒక ఫైవ్ ఫైవ్ వరకు తీసుకున్నానండి కాయలు. మీకు జనాలు ఎక్కువ ఉంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇది కూడా లైట్గా పచ్చివాసన పోయేంత వరకు వేడి చేసుకుంటే చాలండి. మన కడాయి ఆపేసి కూడా ఇది వాడ్ చేసుకోవచ్చు. నేనైతే సిమ్లో పెట్టేసుకొని ఇవన్నీ వాడ్ చేసుకున్నానండి. ఒక్క టూ మినిట్స్ వరకు ఉంచేసి మనము ఉసిరికాయలను వాడ్ చేసుకుంటున్నాము.
నెక్స్ట్ ఇలా బాగా మనము అన్నీ కలిపేసుకుంటూ వాష్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. రాళ్ళు పైన యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందామండి. కడాయి పెట్టేసుకొని మిక్సీ పట్టేశాక కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పోపు వేసేసుకుందామండి. ఆవాలు ఒక వన్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఆవాలు చిట్పట అన్నాక ఇందులో జీలకర్ర కొద్దిగా, జీలకర్ర వేగాక ఇందులోనే ఎండుమిర్చి యాడ్ చేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఇందులో ఇంగువ అండి. మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి Usirikaya pachadi, దాన్ని ఇందులోకి వేసేసుకుందామండి. మనకి ఇలా చేసుకోవడం వల్ల ఒక టూ డేస్ వరకైనా పచ్చడి అనేది చెడిపోకుండా ఉంటుంది. చూసారు కదండి, టేస్టీ టేస్టీ ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక్క టూ సెకండ్స్ వరకు ఇలా కడాయిలోనే కలిపేసుకొని మనము బౌల్లోకి తీసేసుకుందాము. దయచేసి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. చూసారు కదండి, ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. Thanks for watching K V L Prasanna vlogs.